హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిషన్ పైన డస్ట్ అయితే ఉంటూ ఉంటుంది కదండి, ఆ డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. అరటిపండు తిన్న తర్వాత తొక్కే కానీ పడేస్తూ ఉంటాం, కానీ తొక్కను చక్కగా ఈజీగా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. తొక్కని తీసుకుని ఈ విధంగా మిషన్ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ తుప్పు కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం రోజు అయితే మిషన్ కుట్టం కదండి, ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మనకి ఎప్పుడో అవసరమైనప్పుడు కుట్టుకుంటూ ఉంటాము. దీని నిండా మనం ఎంత మిషన్ చేసి ఆయిల్ చేసి మనం అలా ఉంచినా కూడా దీనిపైన డస్ట్ అనేది పూర్తిగా అలానే ఉండిపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఈ తొక్క పెట్టి మొత్తం కూడా మిషన్ పెట్టి ఇలా మిషన్ పైన ఉన్నటువంటి డస్ట్ని ఇలా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి తుప్పు లేకుండా డస్ట్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జారు త్వరగా డ్రై అవ్వాలి అనుకుంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక స్పూన్ తీసుకునే విధంగా ఇలా పెట్టామనుకోండి, చక్కగా మనకి డ్రై అయిపోతుంది. అవసరానికి మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్ బ్లేడ్లో ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మిక్సీ జార్ బ్లేడ్లు ఇలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా మిక్సీ జార్లో ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇలా ఎగ్స్ పెంకులు ఉంటూ ఉంటాయి కదండి, దానిలో వేసేసుకుని కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతాయి. మనం మిక్సీ జార్లో ఏదైనా చట్నీలు కానీ ఏమన్నా వేసుకున్నా కూడా మెత్తగా నలుగుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ మిశ్రమాన్ని మనం పడేయకుండా చక్కగా గిన్నెలు కడుక్కుంటే గిన్నెలు కూడా మంచి మెరిసిపోయేలాగా చక్కగా క్లీన్ అయిపోతాయండి. అలానే ఈ పౌడర్ని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్కలు మొదటన ఈ విధంగా ఈ మిశ్రమాన్ని వేసేసామనుకోండి, చక్కగా మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా మరిగే వాటర్లో లవంగాలు వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనకి ఎక్కువగా పెద్దవాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఇలా కీళ్ళ నొప్పులు అంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా బాగా మరిగించుకున్నటువంటి లవంగాల వాటర్ని ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్ చల్లారిన తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఎక్కడైతే వాళ్ళకి కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఎక్కడైతే వాళ్ళకి ఎక్కువగా నొప్పులు ఉన్నాయో ఆ పెయిన్స్ దగ్గర ఇలా ఈ స్ప్రే చేసి మసాజ్ చేసినట్లుగా ఇలా అనుకుంటూ ఉంటే రోజు పడుకునే ముందు రాత్రి ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చక్కగా కాళ్ళ నొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ అన్నీ కూడా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లో ఈ ట్రిప్ ట్రై చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా క్రమేణా చేస్తూ ఉన్నామనుకోండి, కాళ్ళ నొప్పులు కానీ ఇలా పెయిన్స్ కానీ అన్నీ కూడా తగ్గిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సాక్స్లు పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, కానీ ఇలా ఒకసారి ఫోల్డింగ్ చేసి ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి వాళ్ళే తీసుకుని యూజ్ చేసుకుంటారు. వాళ్ళు అటు ఇటు విసిరినా కూడా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి కాబట్టి అటు ఇటు పడకుండా ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి వేసేసి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుందండి. పిల్లలు ఇలా అటు ఇటు విసిరినా కూడా అవి అటు ఇటు పడకుండా ఒక చోట ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు చక్కగా వన్ అవర్ లోపలనే తోడుకోవాలి అనుకుంటే, టేస్టీగా ఉండాలి అనుకుంటే ఒక ఎండుమిర్చిని ఈ విధంగా సగానికి కట్ చేసి అందులో వేసేస్తే చక్కగా తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలు పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక గెరిటిని అందులో పెట్టేసామనుకోండి, అందులో అందులోనే మరుగుతాయి కానీ పైకి పొంగిపోకుండా ఉంటాయండి. మనం పై ఇలా పని మీద పని చేసుకుంటూ ఒక్కోసారి స్టవ్ మీద పెట్టినప్పుడు పొంగిపోతూ ఉంటాయి. అలాంటి ఇబ్బంది లేకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గెరిటిని పెట్టుకున్నామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇలా అరటిపండుని సగానికి ఈ విధంగా వేసేసి సగం తీసుకున్నానండి. దీంట్లో పచ్చిపాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక తేనె స్పూను ఒక ఒక స్పూన్తో తేనె కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా కలుపుకొని ఇలా మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ అయినటువంటి మిశ్రమాన్ని ఫేస్కి అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్ కూడా మచ్చలు కూడా పోతాయి. ఇలా బాగా మందంగా అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం అలా ఉంచేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా మనం ఇలా ఫేస్ వాష్ చేసుకుంటే మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎల్లుల్లిపాయలు ఒలవాలంటే చాలా కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను సిస్టర్ ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, సరిగ్గా క్లియర్గా కనిపించలేదని వాళ్ళకి టిప్ షేర్ చేస్తున్నాను. ఇలా ఎల్లుల్లిపాయలు ఒలిచేటప్పుడు ఒక టీ స్టైనర్ తీసుకుని ఈ విధంగా టీ స్టైనర్ మీద గట్టిగా రఫ్ చేసి ఇలా అనుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఎల్లిపాయపై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఒలిచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బర్నర్ పైన పేస్ట్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గ్యాస్ బర్నర్ సైడ్ నుంచి మంటంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదండి, అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలా మనం యూజ్ చేసుకునే పేస్ట్ కొంచెం బర్నర్కి అప్లై చేసి కొంచెం డ్రై అయిన తర్వాత గ్యాస్కి ఇలా బర్నర్ పెట్టేసి చక్కగా స్టవ్ వెలిగించుకున్నాం అనుకోండి, గ్యాస్ అంతా సైడ్ని వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనీ కూడా సేవ్ అవుతాయి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.